శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. మాఘమాసము 7వ రోజు 7వ అధ్యాయం వశిష్ఠ మహర్షి గారు చెబుతుండగా దిలీప మహారాజు గారు వింటూ ఉన్నారు. మృగశృంగుడు తనకు కాబోయేటువంటి భార్య సుశీల మృత్యువాత పొందింది. తన తోటి స్నేహితురాండ్లతో ఎట్లా ఏమిటి అని ఆలోచిస్తూ సంకల్ప బలం, సంకల్ప శుద్ధి ఉందనుకోండి, సంకల్ప సిద్ధి కలుగుతుంది. మానవ ప్రయత్నం చేయాలి. 6 వంతులు మనం ప్రయత్నం చేస్తే ఒక వంతు దైవం అనుగ్రహిస్తూ ఉంటారు. అది కూడా కాకుండా గోభిర్విప్రైశ్చ వేదైశ్చ పతిభిః సత్యవాదిభిః అలుభైర్దానశీలైశ్చ సప్తభిః ధార్యతే మహి. ఈ భూమి నిలబడినది అంటే గోవుల వలన, బ్రాహ్మణుల వలన, వేదముల వలన, పతివ్రతల వలన, సత్యవాదముల వలన, లోభం లేని వారి వలన దానం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇది భారత భూమి, భరతవర్షం, భరతఖండం, జంబూద్వీపం. ఇక్కడ పుట్టిన వారే ఏ దేశంలో అయినా, ఏ దేశానికి వెళ్ళినా సరే ఇది గీతావాక్యంగా ఉంటుంది. గీతని నమ్ముకున్నాం కాబట్టి భగవంతుడి యొక్క అనుగ్రహం. కృష్ణస్తు భగవాన్ కృష్ణం వందే జగద్గురుం. అటువంటి మృగశృంగుడు తన యొక్క ధర్మాన్ని ఆచరించాడు. అందుకనే చూడండి, మనకి పరీక్షిత్ నరేంద్రుడు కూడా శమీక మహర్షి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు మాట్లాడకపోతే కోపం వచ్చి ఒక సర్పాన్ని, మృత సర్పాన్ని వేస్తారు. వాళ్ళ పిల్లవాడు శృంగి అనేటువంటి ఆయన నేటికి ఈ పాముతోనే, సర్పంతోనే నువ్వు మరణిస్తావని చెబుతారు. పిల్లవాడు ఎంతండి, ఎంత వయసు అండి? 7-8 సంవత్సరాల వయసు. అంటే ఆ చిన్నతనంలోనే జ్ఞానము, ఉపాసనా బలాన్ని పెంచుకున్నారు. తండ్రి చెబుతాడు, తిప్పుకో ఈ యొక్క శాపాన్ని, వెనక్కి తిప్పుకో అంటే నేను తిప్పుకోలేను అంటాడు. అదేవిధంగా కఠోపనిషత్ అని ఉన్నది. దానిలో నచికేత వృత్తాంతం కూడా ఇట్లాగే అద్భుతంగా ఉంటుంది. తండ్రి యజ్ఞం చేస్తూ ఉంటారు. ఆ గోవులు కూడా దానం చేయాలి అనుకుంటాడు. గోవులు ముక్కు లేనిది, నోరు లేనిది, చెవి లేనిది, కాలు లేనిది, మన ఇంట్లో వేస్ట్గా ఉన్నాయి, ఇవన్నీ కూడా పంపించేస్తే దానం చేసినట్టుగా ఉంటుంది కదా అంటే ఆ పిల్లవాడు అడుగుతాడు నచికేతుడు, నాన్నగారు మీరు చెప్పిన తప్పు, చేసే తప్పు అంటే అందరి ముందు అంటాడా అన్న ఉద్దేశంతో నిన్ను యమధర్మరాజు దగ్గరికి పంపిస్తా అంట. సరేనని వెళ్తాడు. యమధర్మరాజు గారు 3 రోజులు ఉండరన్నమాట. అలా అక్కడ యమధర్మరాజు లేనందువలన ఇంటి యజమాని ఉంటే కానీ భోజనం చేయకూడదు. కాబట్టి అతిథి స్వయం విష్ణు, అభ్యాగత స్వయం విష్ణు. ఈ యొక్క యమధర్మరాజు గారు 3 రోజుల పాటు డిప్యుటేషన్ మీ ప్రకారం అలా బయటకు వెళ్తారు.
బ్రహ్మగారు చెప్పిన ప్రకారంగా ఆ లోకంలో లేడు, యమలోకంలో. వచ్చిన తర్వాత విషయం తెలుసుకొని 3 వరాలు ఇస్తాడు. అంటే ఇక్కడ మనం చెప్పటం, చిన్ననాటి నుంచి కూడా వేదం చదువుకొని వేదంతో గురువుల యొక్క అనుగ్రహంతో ధ్యాన అనుష్ఠానాలు బాగా పెంచుకున్నట్లయితే వాక్ శుద్ధి అవుతుంది. సంకల్ప శుద్ధి ఉంటే సంకల్ప సిద్ధి అవుతుంది. ఈ మృగశృంగుడు కూడా నేను యమధర్మరాజు గారి గురించి తపస్సు చేస్తాను అని కఠోరమైన తపస్సు చేశారు. ఈ ముగ్గురు ఆడవాళ్ళు పిల్లలు బతకాలి అని అక్కడ ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు. తపఃప్రభావంతో తపస్సుతో యమధర్మరాజు గారినే మెచ్చుకున్నారు. యమధర్మరాజే మెచ్చుకున్నాడు. ఈ యొక్క తపస్సు చేస్తున్నాడు మృగశృంగుడు చాలా అద్భుతంగా అనుకున్నాడు. ప్రత్యక్షమయ్యారు. ఏమిటి అంటే, ఇట్లాగా నాకు కాబోయేటువంటి భార్య సుశీల చనిపోయింది, నా స్వార్థం కోసం నేను తపస్సు చేశాను, నన్ను క్షమించండి, మీరు రావటమే మాకు చాలా ఆనందదాయకము అంటూ అనేక రకాలుగా యమధర్మరాజు గారు ధర్మం ఉంటే ఆయన ధర్మంతో వస్తారు. ఒకవేళ ధర్మం లేకపోతే ముందు భటులను పంపిస్తారు. యమధర్మరాజు గారి యొక్క చిత్రగుప్తుడు పంపిస్తూ ఉంటాడు. ఇతని దగ్గర ధర్మం ఉంది కాబట్టి చిన్ననాటి నుంచి కూడా ధార్యతే ఇది ధర్మస్వరూపుడు రామచంద్రస్వామి వారు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నులు ఈ యొక్క రామాయణ భారత కథలన్నీ కూడా వింటూ ఉంటారు. కాబట్టి చిన్ననాటి నుంచి సంకల్ప బలం ఉంది కాబట్టి తపస్సు చేసిన మాత్రమే యమధర్మరాజు గారు వచ్చారు. చాలా ఆనంద పొందారు, ఆశీర్వచనం చేశారు. ముగ్గురు పిల్లల్ని కూడా, ఆడపిల్లలను సుశీల మిగతా తోటి స్నేహితురాండ్రులు కూడా వాళ్ళు ఏదో నిద్ర లేచినట్టుగా లేచారు. అక్కడ ఉన్నవారు అందరూ కూడా ఆనందం పొందారు. చూశారండి. కాబట్టి మనం ధర్మంగా ఉండాలి. ధర్మో రక్షతి రక్షిత అనేటువంటి కథ ఈ యొక్క వేదంలో ఉన్నటువంటి మంత్రం యొక్క అనుసంధానంగా ఈ యొక్క కథ మనం తెలుసుకుందాం. ఈ యొక్క మృగశృంగుడు సుశీలను వివాహం చేసుకుంటారా లేదా అనేటువంటి విషయాన్ని రేపటి రోజున మనం తెలుసుకుందాం. స్వస్తి.